డ్రాగన్ ఫ్రూట్స్తో జ్యూస్. ఈరోజు మీకు డ్రాగన్ ఫ్రూట్స్తో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తుంది తెలుసుకో. రండి చేసేద్దాం. ముందుగా డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది మనకి ఇది ఇలాగా తోలు. ఓకేనా? ఇలాగా చిన్న చిన్న ముక్కలు కోసేసుకోండి. రెండో వైపు మనకి ఇప్పుడు చాలా ఎక్కువగా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ దొరుకుతుంది. ఇవన్నీ మిక్సీ జార్లో, జ్యూస్ జార్ ఇది, జ్యూస్ జార్లో వేసేసుకోండి. ఓకేనా? Next small milk packet, Vijaya milk packet ఇది. విజయ మిల్క్ ప్యాకెట్ తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. జ్యూస్ చేసేటప్పుడు పోసేయండి. కొంచెం నైఫ్తో ఆ పాలు ఐస్ లాగా అయిపోతుంది కదా, ఇట్లా క్లిప్ చేసుకోండి. మీకు అవసరమైతే షుగరు, అవసరం లేదనుకుంటే మానేయండి, అవసరం అనుకుంటే కొంచెం షుగర్ వేసుకోండి. నేనైతే ఒక చెంచా వేస్తున్నాను. మీకు మీ తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. ఓకేనా? కొంచెం, చాలా కొంచెం వాటర్ పోద్దాం, కొంచెం వాటర్ పోద్దాం.
ఇది ఓన్లీ జ్యూసులుగా వాడతాం ఈ మిక్సీని. మిక్సీ చేసి అయిపోయింది. ముందు స్విచ్ ఆఫ్ చేయండి, ఎందుకంటే మర్చిపోతాం మళ్ళీ గబుక్కుని వంటగదిలో బిజీ బిజీలో ఉన్నప్పుడు దానికి టచ్ అయిందనుకో చెయ్యి ఇబ్బంది పడతాం. మిక్సీ రన్ అయిపోయింది. దాని మీద మిక్సీ మీద ఏదో ఒకటి అడావులు ఏదో ఒకటి పెడతాం కదా. ఇదిగోండి, ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది నా బర్త్డే గిఫ్ట్గా. నేను దాన్ని ఇలా జ్యూసులు చేసుకుని దాన్ని గుర్తుగా నేను ఇలా తాగుతూ ఉంటాను. దీంట్లో మీకు కావాలంటే కొంచెం బోర్నవిటా కానీ కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, సింపుల్గా కట్ చేసేసుకొని తాగొచ్చు. చూసుకో, ఒక స్మాల్ మిల్క్ ప్యాకెట్, ఒక డ్రాగన్ ఫ్రూటు, ఒక చెంచా వేసాను నేను షుగరు, కొంచెం నీళ్ళు పోసాను. బా సూపర్ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ ఫ్రూటు. మాట్లాడుతూ ఇంకో రెండో చిప్ కూడా చేస్తున్నానంటే నాకు అంత నచ్చింది ఇది. ఇదండి డ్రాగన్ ఫ్రూట్స్తో డ్రాగన్ ఫ్రూట్స్తో జ్యూస్ చేసుకునే విధానం. మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.